నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. తిరుపతి గ్రామ దేవతగా భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి సోదరిగా నిత్య పూజలు అందుకుంటూ పిలిస్తే పలికే శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి జాతర ఈ నెల 6వ తేదీ నుంచి ప్రారంభం కాబోతుందన్న పరిమితి సంఖ్యలో స్థానికులతో కలిసి ఫెస్టివల్ కమిటీని వెంటనే ప్రకటించాలని దేవాదాయ శాఖ మంత్రివర్యులు దృష్టికి తీసుకువెళ్లారు. తిరుపతి గంగ జాతరను ఇప్పటికే రాష్ట్ర పండుగగా ప్రకటించినందున అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు దేవాదాయ శాఖ, టీటీడీ, పోలీస్, నగరపాలక సంస్థ, తుడా ఇతర శాఖల అధికారులు సమన్వయంతో ఆలయ ప్రాంగణంతో పాటు అనుబంధ ఆలయాల వద్ద భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా పనులు ముమ్మరంగా జరుగుతున్నాయన్నారు. గంగమ్మ ఆలయ ప్రాంగణంలో జరుగుతున్న నిర్మాణాలపై ఉన్నతాధికారుల నిరంతర పర్యవేక్షణ ఉండాలని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు ఆస్కారం లేకుండా నాణ్యతా ప్రమాణాలను తూచా తప్పకుండా పాటించేలా చర్యలు చేపట్టాలన్నారు. తెలంగాణలో జరిగే సమ్మక్క సారక్క జాతర తరహాలో గంగమ్మ జాతర నిర్వహిస్తారని, మన రాష్ట్రంలోని అన్ని జిల్లాలతో పాటు పక్క రాష్ట్రాల నుంచి వచ్చే అమ్మవారి భక్తులు సైతం తిరుపతి జాతరలో వివిధ వేషధారణలతో అమ్మవారికి మొక్కులు తీర్చుకోవడం ఆనవాయితీ అన్నారు. గంగమ్మ జాతర జరిగే వారం రోజుల పాటు స్థానికులకు, సామాన్య భక్తులకు మొదటి ప్రాధాన్యత కల్పిస్తూ ప్రత్యేక క్యూ లైన్ల ద్వారా దర్శనం ఏర్పాట్లు చేయాలన్నారు. గంగా జాతరకు విచ్చేసే వివిధ పార్టీల రాజకీయ నాయకులు, ప్రముఖులు, ఉన్నతాధికారులు, వీఐపీల కోసం ప్రతిరోజు ప్రత్యేకంగా కొంత సమయాన్ని కేటాయించాలని, ఎక్కువ సమయాన్ని సామాన్య ప్రజలకు, భక్తులకు దర్శన భాగ్యం కల్పించాలన్నారు. గంగమ్మ ఆలయ ప్రాంగణంతో పాటు తుడా మైదానంలో భక్తులు పొంగళ్లు పెట్టుకునే విధంగా మౌలిక సదుపాయాలు కల్పించాలన్నారు. గంగా జాతరలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు జరగకుండా పటిష్టమైన నిఘాను ఏర్పాటు చేయాలని, ఎండ వేడిని తట్టుకునేలా భక్తుల సౌకర్యార్థం జర్మన్ షెడ్లు, చలువ పందిళ్లు, మంచినీటి సౌకర్యం, ఫస్ట్ ఎయిడ్ సెంటర్, ట్యాంకర్ల ద్వారా రోడ్లపై నీళ్లతో తడపడం లాంటివి చేపట్టాలన్నారు. తిరుపతిలోకి ప్రవేశించే అన్ని ముఖద్వారాల వద్ద భక్తులకు స్వాగతం పలుకుతూ గంగమ్మ చిత్రపటాలతో ఆర్చీలు ఏర్పాటు చేసి ఆధ్యాత్మిక నగరంలో పండుగ వాతావరణం తీసుకురావాలని టీటీడీ దేవాదాయ శాఖ అధికారులకు నవీన్ విజ్ఞప్తి చేశారు.
కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి తిరుమల శ్రీవారికి సోదరిగా, తాతయ్యగుంట గంగమ్మ తల్లిగా, పిలిస్తే పలికే గ్రామ దేవతగా నిత్యం తిరుపతి ప్రజల పూజలు అందుకుంటున్నటువంటి శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి జాతర 6వ తేదీ నుంచి ప్రారంభం కాబోతోందండి. ఈరోజు రాష్ట్ర పండుగగా ప్రకటించిన కారణంగా టీటీడీ, నగరపాలక సంస్థ, పోలీసు, తుడా ఇలా అన్ని విభాగాల సమన్వయంతో దేవాదాయ శాఖ సహకారంతో అత్యద్భుతంగా ఆలయ ప్రాంగణంలో ఏదైతే పెండింగ్ పనులున్నాయో అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన రాత్రింపగళ్ళు కష్టపడి చేస్తున్నారు. నేను ఒక స్థానికుడిగా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. అక్కడ అత్యవసరంగా జరుగుతున్నటువంటి పనులలో నాణ్యతా ప్రమాణాలు పాటించండి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని శాఖల ఉన్నతాధికారుల సమన్వయంతో పనులు చాలా నాణ్యతతో కూడినటువంటి పనులు నిర్వహించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే మన రాష్ట్రం నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా, ఇతర జిల్లాల నుంచి కూడా వేలాది మంది ప్రతినిత్యం వారం రోజుల పాటు జరిగే జాతరలో పాల్గొనేదానికి, వివిధ వేషాలు వేసుకొని అమ్మవారికి మొక్కులు తీర్చుకునేదానికి భక్తులు వస్తూ ఉంటారు. కాబట్టి దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేయాలని చెప్పని నేను కోరుకుంటున్నా. ముఖ్యంగా స్థానికులకు, సామాన్య భక్తులకు గంగమ్మ జాతర దర్శన భాగ్యం ప్రత్యేక క్యూ లైన్ల ద్వారా ప్రత్యేక సమయాలను కేటాయించి దర్శన భాగ్యం కల్పించాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే విఐపీల తాకిడి ఉంటుంది, ప్రముఖులు వస్తారు, ఉన్నతాధికారులు వస్తారు, వివిధ పార్టీల రాజకీయ నాయకులు వస్తారు అమ్మవారి దర్శనానికి. వాళ్ళకి ప్రత్యేకంగా ప్రతిరోజు కొన్ని గంటలు మాత్రమే, అది ఉదయమా సాయంత్రమా లేదా ఏ సమయమో అది అధికారుల సమన్వయంతో కొన్ని గంటలు, 1 గంట 2 గంటలు మాత్రమే విఐపీల కోసం కేటాయించాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నా. మిగతా సమయం అంతా కూడా స్థానికుల కోసం, సామాన్య భక్తుల కోసం మీరు దర్శన భాగ్యాన్ని కల్పించేలా చర్యలు చేపట్టండి. అదేవిధంగా ఎండ చాలా తీవ్రంగా ఉంది కాబట్టి ఆ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆ పరిసర ప్రాంతాల్లో తాతయ్యగుంట గంగమ్మ తల్లితో పాటు పెద్ద గంగమ్మ తల్లి, అదేవిధంగా వేషాలమ్మ తల్లి, నేరెళ్ళమ్మ తల్లి, ఇలా అన్ని ఆలయాల వద్ద, అనుబంధ ఆలయాల వద్ద జర్మన్ షెడ్లు వేయించండి. అదేవిధంగా మంచినీటి సౌకర్యాలు కల్పించండి. ఎండ వేడికి తట్టుకునేందుకు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అంతా కూడా ట్యాంకర్ల ద్వారా రోడ్లపై నీటిని చల్లించాలి. అదేవిధంగా ఫస్ట్ ఎయిడ్ సెంటర్లు ఏర్పాటు చేయాలి. అత్యవసరంగా అంబులెన్స్ కానీ, ఫైర్ కానీ ఇవన్నీ కూడా పకడ్బందీగా ఏర్పాటు చేసుకొని 24/7 పోలీసుల నిఘా అనేది చాలా అవసరము. ఖచ్చితంగా ఆ నిఘా పటిష్టంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా తిరుపతి ఆధ్యాత్మిక కేంద్రం కాబట్టి తిరుపతి ముఖద్వారాలు ఏదైతే 4 దిక్కులు ఉన్నాయో ఆ 4 దిక్కుల ముఖద్వారాలలో గంగమ్మ తల్లి ప్రతిమతో కూడినటువంటి స్వాగతం ఆర్చీలను ఏర్పాటు చేసి భక్తులకు స్వాగతం పలికేలా ఏర్పాటు చేయాలని చెప్పని తిరుపతిలో ఆ వారం రోజుల పాటు ఒక పండుగ వాతావరణాన్ని, ఆధ్యాత్మిక వాతావరణాన్ని తీసుకొచ్చేలా, ఉట్టిపడేలా అన్ని శాఖల సమన్వయంతో ఏర్పాటు చేయాలని చెప్పని అంగరంగ వైభవంగా భక్తులు, ఎందుకంటే కోరికలు తీర్చే కొంగు బంగారం గంగమ్మ తల్లి, పొంగళ్ళు పెట్టుకునే దానికి కూడా ఆలయ ప్రాంగణం చిన్నదిగా ఉంది కాబట్టి అక్కడితో పాటు తుడా మైదానం ఉంది, అక్కడ కూడా షెడ్లు వేసి అక్కడ భక్తులు పొంగళ్ళు పెట్టుకునే ఏర్పాటు కూడా చేసి ఎక్కడ కూడా ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అందరూ కూడా స్థానికులు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూడా ఉన్నతాధికారులకు సహకరిస్తూ ఈ గంగమ్మ జాతరని వైభవంగా మన పండుగలాగా మనమంతా కూడా నిర్వహించుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విషయాన్ని నేను ఇప్పటికే, ఎందుకంటే ఒక కమిటీ అనేది ఉంటుంది, ఫెస్టివల్ కమిటీ. ఆ ఫెస్టివల్ కమిటీ ఇప్పటి వరకు వేయలేదు. 6వ తేదీ జాతర ప్రారంభం కాబోతుంది కాబట్టి వెంటనే స్థానికులతో పరిమిత సంఖ్యలో ఫెస్టివల్ కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పని నేను దేవాదాయ శాఖ అధికారులకి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానండి.